Khawaja Asif చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి మనతో జాయిన్ అవుతున్నారు ప్రముఖ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. నమస్కారం మురళీ మనోహర్ గారు.
నమస్తే అమ్మా.
మురళీ మనోహర్ గారు, ఖ్వాజా ఆసిఫ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వము భారత్ తరపున ప్రాక్సీ యుద్ధం చేయబోతోంది అనేటువంటి ఆరోపణలు, అంటే పాక్ చేస్తున్నటువంటి జస్ట్ ప్రచారంగానే చూడాలంటారా లేదంటే సీరియస్గా తీసుకోవాలంటారా?
ఎన్నో దుష్ప్రచారం చేయడానికి, మన పైన బురద జల్లడానికి పాకిస్తాన్ ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ప్రాక్సీ వార్ అనేది వెన్నతో పెట్టిన విద్య పాకిస్తాన్కు. ఎందుకంటే ఇన్నాళ్లుగా మన దగ్గర యుద్ధాలు చేసి అలసిపోయినటువంటి పాకిస్తాను 3 సార్లు యుద్ధాలు చేసి అలసిపోయి బంగ్లాదేశ్ విడిపోయిన తర్వాత బుద్ధి తెచ్చుకొని పాకిస్తాన్ చేసిన పని అటువంటి యుద్ధాలు ఆపేసింది. మనతో ఆపేసి ప్రాక్సీ వారికే సిద్ధమైంది. కనుక రకరకాల టెర్రర్ గ్రూప్స్ ను ఎంకరేజ్ చేసి ట్రైనింగ్ ఇచ్చి మన దగ్గర స్లీపర్ సెల్స్ గా పంపించి మన ముంబై మీద, మన రైళ్ల రాకపోకల మీద, వీటిపైన ఇవంతా కూడా ప్రాక్సీ వారు పాకిస్తాన్ ఇంతకాలం చేసింది. దాన్ని కూడా సహించలేక ఇండియా ఈ మధ్య కాలంలో సర్జికల్ స్ట్రైక్ అని, ఎయిర్ స్ట్రైక్స్ అని అవని కంటిన్యూస్ గా మనం తిరిగి ఇచ్చేయడంతో, జవాబు ఇవ్వడంతో ఒక దిక్కుదోచని స్థితి పాకిస్తాన్కి ఏర్పడింది. కనుక ప్రాక్సీ వార్ అనేది ఎవరైనా చేస్తారు అనేటువంటి ఒక విశ్వాసం పాకిస్తాన్కు ఉంది. ఇండియా కూడా చేస్తుందేమో అనేటువంటి అనుమానం. ముందుగానే బురద చల్లేస్తే ఇండియా డిఫెన్స్ లో పడిపోతుంది, ఇంకా ఇండియా ఏం ఒక వ్యూహాత్మకంగా చేసినటువంటి ఆరోపణ అది అని నేను అనుకుంటున్నాను. కనుక ఇండియా ఎలా ఉంటుంది అంటే ఇండియా తన అవసరాల కొరకు తాను ఉంటుంది అంతే. కానీ వయోలేట్ చేసి ప్రాక్సీ వార్ చేసేంత బలహీనమైన దేశం కాదమ్మా ఇండియా. ఇప్పుడు చేస్తే డైరెక్ట్ గా చేయగలిగిన సత్తా కూడా ఇండియాకు ఉంది. మొన్న ఈ మధ్యనే operation sindoor చేశాము, బాగా చితికిపోయింది పాకిస్తాన్. కనుక మీరు చెప్పినటువంటి ఈ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ఇంకో మాట కూడా అన్నాడు, సపోర్ట్ చేసే అవకాశం ఉంది ఆఫ్ఘనిస్తాన్ కు, కనుక మేము రెండు వైపులా కూడా యుద్ధం చేయడానికి సిద్ధ. అంటే అర్థం ఏంటంటే యుద్ధం రెండు వైపులా వస్తుందేమో కనుక ఎట్లా అనేటువంటి ఒక ఆందోళన. కనుక మీరు చేయొద్దు, మీరు ప్రాక్సీ వారు చేయొద్దు అని ప్రపంచ దృష్టికి తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం ఆయన చేశారంతే. కానీ మనము అంత ప్రాక్సీ వారు చేసేంత అవసరం లేదు. ఆఫ్ఘనిస్తాన్ చాలు పాకిస్తాన్ ఇప్పుడు ఎదుర్కోవడానికి. బలహీనంగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ కు ఇప్పటికే రెండు వైపులా దాడి జరుగుతుంది. ఒకవైపు బలూచిస్తాన్ మంట మండుతూనే ఉంది, ఇంకోవైపు ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి పఖ్తూన్ ఈ కనుమల సైడు ఇది నడుస్తూనే ఉంది. కనుక నీకు ఈ రెండు చాలు కదా, ఇంకా మళ్ళా భారత్ యొక్క అవసరం ఏముంది? తట్టుకోలేదు పాకిస్తాన్ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు. కనుక అది వ్యూహాత్మకంగా చేసినప్పటికీ కూడా మనం దీన్ని తప్పకుండా అంటే మీడియా ద్వారా వీటి ద్వారా స్పష్టత ఇస్తూనే ఉన్నాం. కానీ మారల్ గా నైతికంగా మనం ఆఫ్ఘనిస్తాన్తో నిలబడ్డాం. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాను ఒక స్వతంత్రమైనటువంటి దేశం ఇప్పుడు. కనుక తాలిబాన్లు పరిపాలిస్తుండవచ్చు, తాలిబాన్లు ఎవరో కాదు, ఆఫ్ఘనిస్తానీలే వాళ్ళు. కనుక తమ దేశాన్ని తాము పరిపాలించుకుంటున్నారు వాళ్ళు. తాలిబాన్తో ఉన్న సమస్య మానవ హక్కులు, ఉమెన్ రైట్స్ ఇలాంటి కొన్ని సమస్యలు ఉంటే ఉంటాయి. అందుకని అంతర్జాతీయంగా వాళ్ళకు గుర్తింపు రావడం కొద్దిగా సమస్యగా ఉంటే ఉండొచ్చు. ఫారిన్ పాలసీ అనేది వాటన్నిటిని పక్కకెట్టి ఫారిన్ పాలసీ ఒకటి వాళ్ళే ఫ్రేమ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఒక్కొక్క కొన్ని దేశాలతో వాళ్ళు కలిసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భారత్ ఒకటి. మనం కూడా హ్యూమన్ రైట్స్ ను గౌరవిస్తాం. కనుక తాలిబాన్ లాంటి టెర్రరిస్ట్ గ్రూప్స్ వాళ్ళంతా కూడా వాళ్ళు ఇప్పుడు రాజ్యాధికారంలోకి వచ్చారు. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉంటున్నాం. ఆఫ్ఘనిస్తాన్ ను మనము బరి తెగించి సపోర్ట్ ఏం చేయడం లేదు. కానీ నైతికంగా మానవీయ విలువలను దృష్టిలో పెట్టుకొని హ్యుమానిటీ అనేటువంటి దాంతో ఆఫ్ఘనిస్తాన్ లో చితికిపోయిన ఆఫ్ఘనిస్తాన్ ఎన్నో ఏళ్లు రష్యా చేతిలో ఉన్నది, ఎన్నో ఏళ్లు అమెరికా చేతిలో ఉన్నది. అలా అక్కడ ఎక్కడ మనుషులు అనే వాళ్ళు ఉన్నారు కానీ మానవత్వం లేదు వాళ్లకు, బ్రతుకు తెరువు కష్టంగా ఉంది. అందుకని వాళ్లకు కేవలం మనుషులుగా, తోటి మనుషులుగా, మన ఏమంటాం ఇరుగు పొరుగు వాళ్ళుగా, ముఖ్యంగా మనకు సాంస్కృతిక బంధం కూడా ఉందమ్మా ఆఫ్ఘనిస్తాన్తో. ఆఫ్ఘనిస్తాన్ మీరు ఠాగూర్ లాంటి పోయిట్స్ రాసినటువంటి నావెల్స్ లో మీరు కాబూలీ వాలా కథలు అని మనం వింటూ ఉంటాం.
అవును,
అవన్నీ ఎక్కడివమ్మా? అన్ని అంటే మన యొక్క సాహిత్యం అన్నిట్లో కూడా ఆఫ్ఘనిస్తాన్ ఉంటుందమ్మా. Afghanistan is part of India culturally. కనుక ఆ విధంగా మనకు ఆ అనుబంధం ఉంది. మీకు హైదరాబాద్ లో సుమారుగా 25 దేశాల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటారు. పెద్ద నంబర్ ఎవరు ఉంటారంటే ఆఫ్ఘనిస్తాన్ పిల్లలు ఉంటారు ఇక్కడ, మనతో కలిసి ఉంటారు బాగా వాళ్ళంతా కూడా.
ఆఫ్ఘనిస్తాన్.
కనుక అది మనకు ఒక సాంస్కృతిక బంధం ఉంది. పాకిస్తాన్ అయినా మనలో భాగమే, ఒకప్పుడు బంగ్లాదేశ్ మనలో భాగమే, శ్రీలంక మనలో భాగమే, చుట్టుపక్కల ఈ దేశాల వాళ్ళంతా కూడా వచ్చి మన దేశంలో చదువుకుంటారు ఆ పిల్లలు. కనుక మనకు ఊరికే ఈ రోజు కొత్తగా ఏదో నాటకం చేయడం లేదు. అందుకే మనము చాలా పెద్ద ఎత్తున టెక్నికల్ సపోర్ట్ మాత్రమే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఇస్తున్నాం, ముందు నుంచి కూడా ఇస్తున్నాం. చితికిపోయినటువంటి ఆఫ్ఘనిస్తాన్ కు పార్లమెంటు భవనం కట్టించాం మనం. చితికిపోయినటువంటి ఆఫ్ఘనిస్తాన్ కు హాస్పిటల్స్ కడుతున్నాం, మానవతా రీత్యా హాస్పిటల్స్ కడుతున్నాం, టెక్నికల్ నాలెడ్జ్, టెక్నికల్ సపోర్ట్ వాళ్ళకి ఇస్తున్నాం. అలాగే స్కూల్స్, కాలేజెస్ కడుతున్నాం. ఇదంతా ఏముంటుందమ్మా వాళ్ళకు, మనమేమో ఇండైరెక్ట్ గా చేసేది ఏం కాదు, డైరెక్ట్ గా మనం వాళ్ళకు సహాయం చేసే పని చేస్తున్నాం. దానికి ప్రతిగా వాళ్ళు కూడా మనకు ఏదో ఒకటి చేయాలి కదా, మరి మనం రిటర్న్ ఏమి ఇవ్వాలి అంటే ఏమి ఇవ్వగలము అంటే వాళ్ళ దగ్గర ఏమున్నాయి, మినరల్స్ ఉన్నాయమ్మా పెద్ద ఎత్తున, Rare earth minerals ఉన్నాయి, అదర్ మినరల్స్ కూడా ఉన్నాయి.
Rare earth minerals.
కనుక మైనింగ్ మనకు పెద్ద ఎత్తున మనకి ఇచ్చేసారు, మీరు చేసుకోండి సార్, ఎట్లా మేము చేయలేము అనేటువంటి ఒక పద్ధతిలో మనకు ఇప్పుడు చాలా విలువైంది, అత్యంత విలువైంది ఏంటి అంటే రేర్ ఎర్త్ మినరల్స్. కనుక ఇది మనకు $1 ట్రిలియన్ సుమారుగా 1,00,000 కోట్ల ఇది మనకు సంపాదన మనకు కూడా లభిస్తుంది అక్కడ మైనింగ్ చేయడం వల్ల. ఖనిజాలు ఉన్నాయి పెద్ద ఎత్తున. అందుకని ఇప్పుడు ఇలా మెల్లమెల్లగా మనకు గుర్తుంది, మొన్ననే వాళ్ళ ఫారిన్ మినిస్టర్ మన దగ్గర వచ్చారు, 5 రోజులు 6 రోజులు ఉన్నారు వారు ఇక్కడ.